కష్టపడి ప్రయాసపడి చదువుకొని ఒక విలువైన స్థితికి వచ్చి ఉద్యోగం లేక ఇంకా పెళ్లి కాక ఉంటే నీ చిన్నతనం నుండి పడిన ఈ ప్రయాస, యవన కాలంలో నువ్వు అనుభవిస్తున్న ఈ మానసిక క్షోభ, ఈ రెండింటిని పట్టించుకోకుండా ఒక్క మాటలో తీసేస్తారు. ఏమంటే వాడి ముఖానికి ఉద్యోగమా సద్యోగమా, దాని ముఖానికి ఉద్యోగమా పెళ్ళా పెటాకులా, ఏముండవు చూస్తా ఉండు అని రెండు మాటల్లో నిన్ను అవమానపరిచేస్తారు. ఈ లోకపు పోకడ అలాగే ఉంది ఈరోజు. గ్రుడ్డివాడు నా ప్రభు దగ్గరికి ఎలా వచ్చాడో ఈ రోజున అంటే లోకం అంతా బాగానే చూడాలని ఆశ ఉంది, చూడగలిగే పరిస్థితి లేదు. ఈరోజు దేవుని బిడ్డ దీవించబడాలని నీకు ఆశ ఉంది, ఆశీర్వదించబడాలని కోరిక ఉంది, కృపలో ఆనందంగా బ్రతకాలని తపన ఉంది. కానీ నీ ఆశలు తీరలో, నీ కోరిక నెరవేరలో, నీ హృదయంలో ఆనందం లేదు. కానీ నీకు విషయం తెలుసా? ఆ రోజు గుడ్డివాడు నా ప్రభు దగ్గరకు వచ్చినట్లుగానే ఈరోజు నువ్వు కూడా నా ప్రభు దగ్గరికి వచ్చావు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. లోకమంతా చూస్తూ ఉంది అలా, మనుషులందరూ చూస్తున్నారు అలా. అప్పుడు నా ప్రభువు ఆ యేసు ఒక్కటే మాట, అసలు ఇక సెకండ్ వర్డ్ లేదండి. అతను అడిగాడంతే, నువ్వు నువ్వేం పొందాలి? నువ్వు చూపు పొందుము అన్నాడు. రెండు చేతుల పైకి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. ఒకటే మాట. ఎందుకు ఆ మాట? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి. అడిగితే అడుగు ప్రతివానికి ఇవ్వబడుద్ది. ఏ ఒక్కడికో ఇద్దరికో కాదు, ప్రార్థనకు వచ్చే వాళ్ళందరికీ కూడా నీ హృదయంలో ఏ ఆశతో నీ వస్తావో అడగటం మాత్రం సిగ్గుపడకుండా అడుగు. సిగ్గుపడటానికి మనం ఏమైనా లోకస్తులమా, లోకులమా? మన దేవుడు మనకేమన్నా పరాయివాడా? కాదు. మనలను కన్న తండ్రి, మనకు జన్మనిచ్చిన తండ్రి. ఆమేన్ చెబుదాం గట్టిగా. మనకు జన్మనిచ్చాడు. ఇద్దరు మనుషులు పట్టుకుంటే కూడా నడవలేనండి. ఆశ్చర్యం ఏంటి చెప్పమంటారా? అటు ఇటు మనుషులు చంకల్లో చేతులు పెట్టుకుంటే కూడా అడుగులు పడలేదండి ఈయనకి. అవునమ్మా? ఈయన అటు ఇటు పట్టుకుని నడిపించినా కూడా నడవలేని అడుగు రాని పరిస్థితి కదా. అవునమ్మా? ఆ రోజున ఇతనికి నేను ఒక ప్రార్థన చేసి, అరే రే చిన్న వయసు ఇతంది నాన్న, నువ్వు నడుస్తావే, ఎవరు పట్టుకోకుండా నడుస్తావు, నువ్వు ధైర్యంగా ఉండవే నాన్న, నీకేమీ కాదు కొడుకా, నేను ఉన్నాను కదా, ప్రార్థన చేస్తానని ఆ రోజు చాలా ధైర్యం చెప్పి పంపించాను. ఈరోజు ఇతను నడుచుకుంటూ వస్తున్నాడు టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి. చెప్పకూడదామండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Salim Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మాచర్లలో ఆగస్టు పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.